వారిలో ఒకడు, తొమ్మిది పది మందిలో ఒకడు, వాడు ఒకడు తన స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దముతో దేవుని ఏం చేసిండమ్మా? మహిమపరుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మనము మోసము, మనని కరుణించిన వారిని మనం ఏం చేయాలి? మనము కరుణించాల. మనల్ని కరుణించినటువంటి వారిని ఏం చేయాలి? మనం కరుణించాలి. మన శత్రువుని ఏం చేయాలి? ప్రేమించాలి. దయ కిరీటము చేత మనల్ని బాగు చేసిన యేసు ప్రభుని ఈ పది మందిలో ఒక్కడు మాత్రమే దేవుని యొక్క దేవునిని ఏం చేస్తున్నాడట? ఏం చేస్తున్నాడమ్మా? మహిమపరుస్తున్నాడు. హల్లెలూయా. ఏం చేస్తున్నాడట? మహిమపరుస్తున్నాడు. తొమ్మిది మంది. ఇంకా గొప్ప శబ్దంతో మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అయ్యా, నీవు చేసిన ఉపకారములను నీకేమి చెల్లింతును? నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఏడాది దూడలనా, వేలాది
పొట్టేలనా,
ఏడాది
దూడలనా,
వేలాది
పొట్టేలనా,
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత విస్తార తైలం నీకిచ్చిన
చాలునా?
వేలాది నదులంత
విస్తారమైన నీకిచ్చిన చాలునా?
గర్భ ఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన చాలునా?
గర్భ ఫలమైన
శ్రేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా?
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
మరణ పాత్రుడై నైవులో నాకై మరణించితివి సిలువలో. మరణ పాత్రుడై నాకై మరణించితివి సిలువలో.
కరుణ చూపి నీ జీవ మార్గమున నడిపించు యేసయ్యా.
చేసిన చాలునా,
కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించు యేసయ్యా.
మార్గము నడిపించిన చాలునా, చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడట? తొమ్మిది మంది, పది మందిలో ఎంతమంది అమ్మ దేవుని దగ్గరికి వచ్చారు? మళ్ళీ కృతజ్ఞతల స్తుతులు ఎవరు చెల్లిస్తున్నారమ్మా? ఒక్కడే. ఎందుకంటే చేస్తున్న మేలులను మరవక ఆయన ఏం చేస్తున్నట్టే యేసు ప్రభు దగ్గరికి వచ్చి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ప్రభువా నీకే నేను ఏమిచ్చిద్దు, ఏడాది దూడలు ఇచ్చి ఇవ్వగలనా? నా జ్యేష్ఠ పుత్రుడు నా కొడుకులు నీకు ఇచ్చి నిన్ను తృప్తిపరచగలనంటే యేసు ప్రభు అన్నాడు, నీ దూడలొద్దు, నీ గొడ్లొద్దు, నీ మేకలొద్దు, నీ ధనమొద్దు, నీ డబ్బొద్దు, కానీ నువ్వు నువ్వు నాకేం కావాలి? నీ హృదయము ఏం కావాలి? నాకు కావాలి. హల్లెలూయా. ఏం ఏం కావాలి అడుగుతున్నాడు యేసయ్య? నీ హృదయం కావాలి. నీవు పరిశుద్ధుడమైనవు కాబట్టి నన్ను నువ్వు చేర్చుకో. నీ అందు నా మాటలు నిలిచి ఉన్న వెడల, నీ అందు చెప్పండి హల్లెలూయా, నీ అందు నా మాటలు నిలిచి ఉన్న వెడల నీకేమి, ఇటు చూడండి, నాకెళ్ళి చూడండి, నా నీ అందు నా మాటలు నిలిచి ఉన్న వెడల నీకేమి కావాలనో నన్ను అడుగుమంటున్నాడు. మరి ఎంతమంది సౌండ్ ఏంటి? హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనము జాగ్రత్త వినాలి. ఇప్పుడు కుష్ఠరోగి అయినటువంటి వాడు ఎంతమంది యేసు ప్రభుని ఆరాధించడానికి వచ్చారు? ఒక్కడే. మరి కడం మంది ఎక్కడ? ఇంకా ముగింపులో ఉన్నాం. సూత్రం. అందుకు యేసు అంటే పదహారు వచనం, పదిహేడు వచనం. అందుకు యేసు పది మంది శుద్ధులైన కారా? అరే ఏంటి అసలు చూడండి, దేవునికి తెలవదా? చూడండి అమ్మా, దేవుడు బాగు చేసిన దేవుడే, స్వస్థపరిచిన దేవుడే అని ఆశ్చర్యపోతున్నాడు. ఏంట్రా నేను పది మందిని శుద్ధి చేయగలిగినా పది మంది బాగా అయ్యారు, కానీ ఒక్కడే కనపడుతున్నావు, ఇంకా కడ మిగతా మంది ఆ తొంభైగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమ పరచుటకు తిరిగి వచ్చిన వాడును అగపడలేదు అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పాను. చూసారా దేవుని బిడ్డారా?
ఈ తొమ్మిది మంది తొమ్మిదిగురు ఏమైనట వెళ్ళిపోయారు. అయిపోయింది తృప్తి. బాహా, యేసు ప్రభు అంటే మనకు లెక్కలేదు, దైవజనుడు అంటే మనకు లెక్కలేదు, ఏపో మనకు అవసరం లేదు పో, ఏందే ఆ శుద్ధిలో అయిపోయినాం, బాగైనాం, వెళ్ళిపోయారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళను చూసి తొమ్మండుగురు తొమ్మండుగురు మందిని, ఆ మందిని చూసి తొమ్మిది మందిని చూసి దేవుడు ఏం చేసిండంటే కలవరపడ్డాడమ్మా, బాధపడ్డాడు. అయ్యో వాళ్ళు ఎక్కడా, కనీసం యేసుప్రభు దగ్గరికి రారా, కనీసం మందిరం కాడికి వచ్చి అయ్యో కృతజ్ఞత స్తుతులు చెల్లించరా, నేను ఏం కోరను వారిని, కుష్ఠరోగులై ఆ బయట ప్రపంచానికి దూరంగా ఉండి ఎన్నాళ్ళు బ్రతుకుతే అది సంతోషమా? దేవుడు బాగు చేసిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి వచ్చి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం సంతోషమా? ఏది సంతోషం? అంతే కదా. వీళ్ళు వాళ్ళ ఆ తొమ్మండుగురు దేవుని దగ్గర రాకుండా కృతజ్ఞత స్తుతులు చెల్లించుకోకుండా వాళ్ళు వెళ్ళిపోయారమ్మా. వెళ్ళిపోయినటువంటి వారిని చూసి దేవుడు అన్నాడు, కలవరపడ్డాడు. హల్లెలూయా. యేసు ప్రభు కలవరపడ్డాడు. కానీ నువ్వు బిడ్డ, నువ్వు విశ్వాసం నిన్ను స్వస్థపరచును గాక, నీ విశ్వాసము నిన్ను నిన్ను తరతరములకు నిన్ను లేపును గాకని ఆ విశ్వాసకర్త అయినటువంటి ఆ ఒక్క వ్యక్తిని దేవుడు ఏం చేసిండంట? దీవించాడు. హల్లెలూయా. ఇక్కడ ఆశ వేరు. ఈ తొమ్మండుగురు ఏం చేశారట? తృప్తి తృప్తిని కోరుకున్నారు కానీ ఆశను కోరుకోలేదు, దాహాన్ని కోరుకోలేదు, దాహాన్ని కోరుకోలేదు. దాహం అంటే ఎంబడించుడు, ఆశ అంటే ఆయన కొరకు చూసుడు, దాహం అంటే వెంబడించుట. ప్రతి వారం వారం వస్తూ ఉన్నావు, ప్రతి శుక్రవారం వస్తూ ఉన్నావు, ఆదివారం వస్తూ ఉన్నావు, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నావు, అయినా నీకు స్వస్థత లేదు, అయినా నీకు అనుకున్న కార్యాలు జరగట్లేదు, అయినా నీకు శ్రమలు విడుదల కలగట్లేదు, అయినా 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 ఆయన వైపే చూస్తున్నావు తప్ప రెండో విధానము వైపు చూడట్లేదమ్మా. అది ఏమిటంటే ఆశ. హల్లెలూయా. ఏమిటంటే అది ఆశ. ఆశతో చూస్తున్నటువంటి గుడ్డివాడు ఏం చేస్తున్నట? కరుణించుమని కేకలేస్తాడు, ఆర్చి బొబ్బలు పెడతాడు. ఆ రోడ్డు పక్కన కూర్చున్నటువంటి ఆ దుబ్బ తీసుకొని తల మీద పోసుకొని యేసయ్యా అని అని అంటున్నా కానీ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఏం కలుగుతలేదు, ఆయన మీద కనికరం కలగట్లేదు. ఈరోజు నువ్వు కూడా ఆ విధంగానే ఉన్నావేమో. ఇప్పుడు నువ్వు యేసు ప్రభు అంటున్నావు, యేసుని వెంబడిస్తున్నావు, ప్రతి వారం వస్తున్నావు, ఇది ఉపవాసం ఉంటున్నావు, కన్నీళ్లు కారుస్తున్నావు, దేవుని వెంబడిస్తున్నావు. అయినా నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ ప్రార్థనకు జవాబు రావట్లేదేమో, నీ ప్రార్థనకు కరుణ రావట్లేదా, ఆయన నీకు మేలు చేయట్లేదా, నన్ను మర్చిపోయాడేమో అని ఒక్కొక్కసారి మన హృదయం ఏమవుతుంది, ఏమవుతాట? బాధపడతా. దేవుడు అంటున్నాడు ఇక్కడ మనందరితో, మీరు ఎంతమంది సేవకుని ద్వారా దేవుడు స్వస్థపరిచాడో అందరూ ఉన్నారమ్మా?
లేరు, చాలామంది వెళ్ళిపోయారు. ఇదే కొమ్మాలు కొమ్మాలు అనేటువంటి వ్యక్తి కాశీబుగ్గలో ఉండడానికి ప్లేస్ ఇల్లు కూడా చాలా లేదు, ఆశ లేదు. వీళ్ళు ఏమయ్యారంటే దేవునికి దూరం అయ్యారు. వాళ్ళు కూడా ప్రభు నమ్ముకున్నారు. తొమ్మిది మంది నమ్ముకున్నారా లేదా? యేసయ్యని పిలిచిరా లేదా? యేసు ప్రభు ప్రార్థనలు అక్కడ ప్రార్థన చేసిరా లేదా? కేకలు వేశారా లేదా? అయినా వీళ్ళు ఏమయ్యారంటే దేవునికి దూరం అయిపోయారు. దేవుడు అన్నాడు, పోతే పోనీలే అన్నాడు. నువ్వైతే విశ్వాసంతో ఏమన్నాడు వచ్చినటువంటి వ్యక్తిని వచ్చిన వ్యక్తిని ఏమన్నాడు యేసయ్య? నువ్వైతే విశ్వాసంతో నన్ను వెంబడించు, వాళ్ళు పోతే పోని. అయ్యో వీడు ఈయన అనుకోవచ్చు, తొమ్మిది మంది పోయిరు కదా, ఇక నేను ఒక్కనెందుకు నేను వెంబడించాలి, నీకు నాకు రామ రామయ్య అన్నాడా? అనలే. ప్రభువా నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని వేచి ఉన్నానయ్యా.
నానయ్యా
అందరు లేచి నిలబడదాం. లేచి ఉన్నానయ్యా ఎనలేని ఆశతో
నానయ్యా లేని ఆశతో
నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని,
ఉండాలని, నాతో ఉండాలని,
నీతో
ఉండాలని,
నీవు
నాతో ఉండాలని.
నీవు నాతో ఉండాలయ్యా, నేను నీతో ఉండాలయ్యా అని మనం ఏం చేయాలి? ఆయనతో జీవించాలి. ఆయనతో మనం ఏం కావాలంటే ఆయన పరిశుద్ధమైన స్థలములో మనము పాటుకులు ఆయన పాదాల కాడ ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థించు ప్రతి సమయములో
ప్రతి సమయములోనా
ప్రభువా నీ స్వరము నేను
ప్రభువాని స్వరము వినగా, ప్రతి సమయములోనా
ప్రార్థించు ప్రతి సమయములో ప్రభువా నీ స్వరము నేను అద్దము వంటి
ప్రభువాని స్వరము వినగా, నీ వాక్యముతోనే పరిశుద్ధము దేవా నా హృదయములో,
సరిదిద్దు. మళ్ళొకసారి అద్దము వంటి
వంటి నీ వాక్యముతోనే నడిపించుము దేవా నా హృదయములో.
సరిదిద్దు నీ రూపము
రూపము నాకు వచ్చినట్టుగా, నీ రూపము నాకు వచ్చినట్టుగా, నీతో ఉండాలని, నీవు నాతో ఉండాలని.
నీతో నీవు యేసయ్యా
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా
యేసయ్యా.
నీతో నేను ఉండాలని ఏమంటున్నాడు ఇక్కడ? ప్రార్థించు ప్రతి సమయములోన ప్రభువా నీ స్వరము నేను వినాల. ఎవరట? ఒక్క వ్యక్తే. ఎంతమందిలో? పది మందిలో ఒక్క వ్యక్తే. ఆయన అంటున్నాడు ఇక్కడ, నీ ప్రభువా నీ స్వరం నేను వినాలి, అద్దము వంటి నీ వాక్యముతోనే నన్ను సరిదిద్దయ్యా, నన్ను నడిపించు, విశ్వాసములో నడిపించాలి. ఎక్కడికి వచ్చాడమ్మా? యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు కనుక ఆ యేసు ప్రభు యొక్క వాక్యం వింటున్నప్పుడు ఆయన మనసు మారిపోతున్నది, ఆయన హృదయం కరిగిపోతున్నది. లోకములో ఉన్న పాపాన్ని దూషించడానికి అద్దము లాంటి వాక్యము మనకు కావాలి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నిన్ను వెళ్ళు త్రోవలోనా నా జత నడిచే
నీవే,
నిన్ను వెళ్ళు త్రోవలోనా నా జత నడిచేది
నీవే.
నిన్ను వెళ్ళు త్రోవలోనా నా జత నడిచేది
నీవే.
దీపము వంటి
నీ వాక్యముతోనే దేవా
నడిపించుము నా జీవితము. దీపము వంటి
నీ వాక్యముతోనే దేవా నా జీవితము.
నడిపించుము నీ సన్నిధికి చేరు వరకు, నీ సన్నిధికి నేను
చేరు వరకు ఉండాలని, నాతో ఉండాలని
నీతో నీవు వేచి
ఉన్నానయ్యా. ఎనలేని ఆశతో
వేచి
ఉన్నానయ్యా, ఎనలేని ఆశతో ఉండాలని, నీవు నాతో ఉండాలని.
నీతో యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
అయ్యా, బలహీన సమయములోన
బలపరిచి నడిపేది నీవే. బలహీన సమయములోన బలపరిచి నడిపేది నీవే.
పాల వంటి
నీ వాక్యముతోనే దేవా నా
పోషించుము ఆత్మను పాల
వంటి నీ వాక్యముతోనే దేవా నా ఆత్మను.
పోషించుము నీ శక్తి కలిగి జీవించునట్లుగా, నీ శక్తి కలిగి జీవించునట్లుగా, నీతో
నట్టుగా ఉండాలని, నాతో ఉండాలని, ఉండాలని, నాతో ఉండాలని.
నీవు నీతో నీవు యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని వెంబడించింది ఎవరంటే ఒక్కడమ్మా, తొమ్మిది మంది కాదు, కనీసం సగం మంది అన్న కాదు, ఒక నలుగురన్న కాదు, ఒక ఐదుగురన్న కాదమ్మా, ఒక ముగ్గురన్న కాదు.
హల్లెలూయా.
దేవుని వెంబడించింది ఒక్కరే. ఈ కొద్ది మంది నేను అనుకుంటున్నాను, ప్రభువా తొమ్మిది మంది అనే జనం వెళ్ళిపోయారు కావచ్చు, ఒక్కరన్న జనం ఇక్కడ ఈ మందిరానికి వస్తున్నారు ప్రభువా, నీకు వందనాలని ప్రభుకి ఏం చేస్తా ఉన్నా, ఏం చేస్తున్నామ్మా? ప్రార్థన చేస్తున్నా చాలు. హల్లెలూయా. చూడండి ఇక్కడ పుట్టుగుడ్డివాడు, ఒక్క మాట చదివి నేను ముగిస్తానమ్మా. పుట్టుగుడ్డివాడు కూడా, ఆ భిక్షగాడు, గుడ్డి భిక్షగాడు కూడా, బర్తిమయి కూడా అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఆయన ఆశతో పోరాడుతున్నాడు. ఏమని పోరాడుతున్నాడమ్మా? ఆశ. తృప్తి వేరు, దాహం వేరు, ఆశ వేరు. యేసు ప్రభు జన సమూహం అంతా ఎట్లొస్తుందంటే, మళ్ళా మార్కు సువార్త పదో అధ్యాయం చదువుకొని నేను ముగిస్తాను, కొద్దిగా రెండు నిమిషాలలో ముగిస్తాను. రాబా షందరో రీకరా. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా రాయబడింది? పాల వంటి బలహీన సమయంలో బలపరిచి నడిపేది నీవే. పాల వంటి నీ వాక్యముతోనే ఇప్పుడు మనం పోషించబడాలి. ఈ వాక్యము ద్వారా మనం ఏం చేయాలి? పోషించాలి. నీకు ఆత్మ పోషణ, ఆహారం అంటే ఏమిటిదట? ఈ వాక్యమే. రాగానే ఏదో రెండు పాటలు పాడి అని పంపిస్తే ఇది పోషణ మీకు తెలుస్తుందా? ఈ వాక్యములో ఉంది కనుక దీన్ని తేటపరచాలి. ఈ వాక్యము మనకు పోషణ, మన ఆత్మకి ఏమవుతుందట? శక్తి, బలం వస్తుంది, ధైర్యం వస్తుంది. మనము యేసు ప్రభును వెంబడించాలంటే ఫస్ట్ మనం ఈ వాక్యాన్ని ఏం చేయాలి? తినాలా. ఈ వాక్యమును మనం అనుమతించాలంటే మనం ఇక్కడ ఏముందంటే చూద్దాం, మనం ఒక మాట చదువుకుందాం. ఇక్కడ ఏమైందంటే కరుణించుమని కేకలు వేస్తూ మొదలుపెట్టింది. కానీ నలభై ఎనిమిది వచ్చిన చదువుకుందాం. పదో అధ్యాయము, మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఎనిమిది వచ్చిన.
చూడండి, పక్కన ఉన్నట్టు వాళ్ళు ఏమంటారట, ఈయన ఏం చేస్తున్నాడు? ఇప్పుడు చిన్నమ్మ గారు ఇక్కడికి వస్తుంది అనుకో, పక్క ముఠోళ్ళు అందరూ ఏం చేస్తారు తెలుసా? ఎందుకు పోతానో అంత దూరం, ఎందుకు పోతానో అమ్మ, ఏ పని లేదు పాటలు లేదు, అక్కడికి ఎందుకు పోతాను, ఇక్కడ లేవా చర్చీలు? ఆమె బాధ ఎక్కడ పోయిందో, ఆమె శ్రమ ఎంత ఉందో వాళ్ళకి తెలుసా? వాళ్ళు ఆమె ఎంత శ్రమ పడ్డదో, ఎంత బాధపడ్డదో, ఏ రోగం, ఏ బాధ, ఏ కష్టం, ఏ ఆవేదన చేత బాధపడ్డ సంగతి వాళ్ళకి ఏమైనా తెలుసా? ఎక్కడ నివారణ అయిందో ఆమెకు గుర్తు. విశ్వాసం అది. అదేమంటారమ్మా? విశ్వాసం. ఆ విశ్వాసం ఎంతకాలం ఉంటుందో ఆమె ఆమెతో పాటుగా ఆమె కుటుంబస్తులు కూడా ఏమవుతారట? స్వస్థత పొందుకుంటారు. హల్లెలూయా. ఈమె ద్వారా ఏమి అక్కడ ఏమి వెళ్ళిపోతే వారి ఇంట్లోకి పరిశుద్ధాత్మ యొక్క దీవెన ఆశీర్వాదాలు వెళ్ళిపోతాయి. ఎందుకు తెలుసా? విశ్వాసం. ఇక్కడ చూడండి, ఊరకుండుమని అతను ఏం చేస్తున్నారట? గద్దిస్తున్నా. ఇప్పుడు ఇక్కడికి ఎవరైనా వస్తున్నారు అనుకో, కొంతమంది మధ్యలో ఎందుకు పోతున్నా అక్కడికి? అప్పుడున్నప్పుడు పాస్టర్ డబ్బులు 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 అడిగిండే. డబ్బులు అడిగి ఈడో బంగ్లా కట్టిండు, వాడ ఫ్లాట్ కొన్నాడు, ఈడో ఫ్లాట్ కొన్నాడు, ఇక్కడ ముప్పై ఎకరాలు పెట్టి ముప్పై లక్షలు పెట్టి ఇక్కడ అక్కడ ఇల్లు కట్టిండు. హల్లెలూయా. రో నెలకు రెండు వందలు వేసుకొని ఫ్యాన్లు పోయినా ఏది పోయినా ఏదైనా పోతే చర్చిలో అవసరానికి ఉంటుంది, ఈ పైసలు మీకన్నా పెట్టుకోండి అంటేనేమో డబ్బులు అడిగినట్టు రెండు వందలు, అది కూడా మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పాం. చూడండి, మనిషికి రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నారంటే నజరేయుడైన యేసు ప్రభు ఇగో ఈ దైవజనుని ఎన్నుకున్నాడు కనుక ఈ దైవజనుని ద్వారా దేవుడు ఏం చేస్తాడట? బాగు చేస్తాడన్నటువంటి ఒక విశ్వాసం ఎవరికున్నది? గుడ్డివానికి ఉన్నది కనుక పక్క ముఠలు ఎంతమంది చెప్పినా ఈ మందిరానికి రాకుండా ఎవరు ఆగిపోద్దమ్మా. వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా దైవజనుడు ఎంబడించడం ఆగిపోవద్దు. స్వస్థపరిచిన తర్వాత రోగం బాగైనాక, ఇదిగో మనం బాగుపడ్డాక మందిరాన్ని విడిచి వెళ్ళిపోతే నువ్వు ఏమైనట్టుగా? తృప్తి పడ్డట్టుగా. అంతే. దేవుడు ఏడుతారే, ఎక్కడ పోయినారా నాయన, ఇంతమంది బాగా అయిపోయారు, ఎక్కడ పోయినా? చూసారా, తొమ్మిది మంది వెళ్ళిపోయినప్పుడు దేవుడు కలవరపడ్డాడు. కానీ ఈరోజు కూడా మనం ఏం చేయాలి? తృప్తి పడొద్దు. తృప్తి పడాలి, కానీ ఫస్ట్ ఆశ, రెండోది దాహవం, మూడోది తృప్తి. లాస్ట్కు తృప్తి. ఈ ఆశ కొలది ఆశ కొలది గుడ్డివాడు ఏం చేస్తున్నాడట? ఎదురు చూస్తున్నాడు. పక్క ముఠలు వద్దన్నా కానీ పక్క ముఠలు వద్దన్నా కానీ ఎదురు చూస్తున్నాడు. అతడు ఎదురు చూస్తున్నటువంటి ఆశ, ఆ దావాన్ని ఎవరు చూశారమ్మా? ఎవరు చూశారు? మనం చదువుకొని ముగించుకుందాం.
అప్పుడు యేసు చూడండి నా ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ చూడండి, కుష్టు రోగులది వేరు. కుష్టు రోగులు వారు దూరం ఉండి మాట్లాడారు, మీరు వెళ్ళిపోయింటారా బాబా అంటే వెళ్ళిపోయారు, స్వస్థ పొందుకున్నారు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఇదిగో ఈ గుడ్డివాని వైపు చూడడానికి ఎలాంటి ఎలాంటి అవకాశం లేదు. గుడ్డివాని వైపు చూడడానికి ఎలాంటి అవకాశం ఉందా? లేదు. ఈయన ఎక్కడి నుంచి వస్తున్నాడు? రోడ్లో వస్తున్నాడు. ఈ రోడ్లో వస్తుంటే ఆయన ఆయనతో ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. ఆయన ఎక్కడున్నాడు? మధ్యలో ఉన్నాడు. ఈ గుడ్డివాణ్ణి చూడడానికి ఏమన్నా అవకాశం ఉందా? చూడు, మనం శరీరానుసారమైన మనుషులము, ఆ ఎక్కడో వరుతున్న మనిషి మాట వింటామా మనం? వినం. ఆశతో ఏడుస్తున్నాడు, యేసయ్యా యేసయ్యా నన్ను దాటిపోకయ్యా దావీదు కుమారా, బర్తిమయి నేనేనయ్యా నా యేసయ్యా.